శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఫిబ్రవరి 5వ తారీఖున సుమారు రాత్రి 10 గంటలకి ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి మారబోతున్నటువంటి కుజగ్రహ ప్రభావం
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
MITHUNA RASI వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి కుజుడు ప్రతి 40-45 రోజులకి ఏదో ఒక రాశిలోకి మారడం జరుగుతుంటుంది. మరి మకర రాశిలోకి మారే ప్రత్యేకత ఏంటంటే కుజునికి అది ఉచ్చస్థానం అవుతుంది. అంటే కుజుడు మకర రాశిలో అత్యంత బలవంతుడు అవుతుంటాడు. అలాగే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి అంటే శని భగవానుడు యొక్క రాశిలోకి ప్రవేశించడం వల్ల కుజునికి విశేషమైనటువంటి బలం పెరుగుతూ ఉంటుంది. అటు మెకానికలు, టెక్నికలు ఇండస్ట్రీస్ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక గొప్ప గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రముఖ పారిశ్రామికవేత్తల జాతకాలు పరిశీలించినప్పుడు వారి యొక్క జన్మ జాతకంలో కుజుడికి శనికి ఏదో ఒక కనెక్షను, సంబంధము ఉండడం జరుగుతుంటుంది. ఎక్కువ శాతం ఈ కుజుడు మకర రాశిలో ఉండడం వల్ల భూస్వాములుగా కానీ, ఇండస్ట్రియలిస్టులుగా కానీ, రాజకీయవేత్తలుగా కానీ ధైర్యంగా సాహసంతో ఉన్నటువంటి వృత్తుల్లో బాగా రాణించగలుగుతుంటారు. జన్మ జాతకంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు, అంటే ఉచ్చులో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్నప్పుడు కానీ, గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు కానీ, అయితే కొన్ని సందర్భాల్లో శనిగ్రహంతో కలిసి ఉన్నా కూడా జాతకుడు ఒక అట్టడుగు కుటుంబంలో జన్మించిన, సాధారణ కుటుంబంలో జన్మించిన, ఒక సాధారణ కార్మికునిగా జీవితం ప్రారంభించినా కూడా వాళ్ళు అంచెలంచెలుగా అత్యున్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రముఖ వ్యక్తులందరూ కూడా ఈ కాంబినేషన్ వల్ల చిన్న స్థాయి నుంచి ప్రముఖ స్థాయికి రావడం జరిగింది. కేవలం వారి యొక్క జాతకంలో కుజుని యొక్క బలం వల్ల మాత్రమే. వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఎదటివాడి మీద ఆధిపత్యాన్ని సాధించే సామర్థ్యం ఉంటుంది, ఎంత గొప్పవాడినైనా ఎదిరించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. కంపల్సరిగా ఈ కుజుడు ఉచ్చులో ఉన్నవారికి భూములు సంబంధించిన వ్యాపారం చాలా 100% కలిసి వస్తుంది. సో వాళ్ళ పేరుతో వ్యాపారం చేసినా, వాళ్ళు స్వయంగా వ్యాపారం చేసినా కూడా 100% వాళ్ళ పేరుతో ఎందుకు పనికిరాని భూములు కొన్నా కూడా అవి అత్యంత విలువైనటువంటి భూములుగా మారడం జరుగుతుంటుంది. సో అటువంటి కుజగ్రహం ఈ మిథున రాశి వారికి షష్ఠ లాభాధిపతిగా రెండు పాపస్థానాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి పాపగ్రహాలు ఎంత బలహీనంగా ఉంటే అంత మంచి జరుగుతూ ఉంటుంది. అలాగే పాపగ్రహాలు ఎంత బలవంతులై ఉంటే అంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అయితే ఇది అష్టమంలో ఉన్నటువంటి కుజుడు జాతకుడికి ఏంటంటే ఆకస్మిక సంఘటనలకు కారణం అవుతూ ఉంటుంది. అంటే మనకి వివాహ సంబంధించిన విషయాల్లో కుజుడిని ఎక్కువగా ఈ పరిగణనలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు యవ్వనకారకుడు కాబట్టి యవ్వనం అంటే వివాహ సంబంధించిన వయసులో మరి మన శాస్త్రకారులు చెప్పిన దాని ప్రకారం కుజుని యొక్క ప్రభావం ఈ యొక్క జాతకుడికి 16వ సంవత్సరం నుంచి 28వ సంవత్సరం మధ్యలో ఎక్కువగా కుజ గ్రహ ప్రభావం ఉంటుంది. అంటే ఆ సమయంలోనే జాతకుడు చాలా కోపంగా ఉండడం, వాహనాలు వేగంగా నడపడం, అలాగే క్రీడా రంగంలో కానీ ఏదో ఒక రంగంలో చాలా స్పీడ్గా చాకచక్యంగా ఉండడం, అలాగే ఆకర్షణీయంగా కూడా కనబడుతుంటాడు. సో అందువల్ల ఈ కుజదోషం కూడా సాధారణంగా 28వ సంవత్సరం వరకు మాత్రమే ఉన్నట్టుగా మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. బట్ ఇవి ప్రస్తుతం దాన్ని ఎవరు అమలుపరిచినా అమలుపరచకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, ఒక వ్యక్తి లేదంటే ఒక అమ్మాయికి లేదంటే ఒక అబ్బాయికి వాళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి కుజదోషం కేవలం వాళ్ళకి 28 సంవత్సరాల వరకు మాత్రమే పనిచేస్తుంటుంది. దాని తర్వాత కుజదోష ప్రభావం పెద్దగా ఉండదు, కానీ ఆ గ్రహాల ప్రభావం ఆ విధంగా పనిచేస్తుంటుంది. సో మరి ఇప్పుడు అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ఈ మిథున రాశి లేదా మిథున లగ్నం వారికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే కల్పిస్తూ ఉంటాడు. సో అయితే ఎటువంటి కొద్ది అనుకోకుండా జరిగే ప్రమాదాలు లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. సో ఒక విధంగా భూములు స్థిరాస్తుల విలువ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈవేళ వాహనాలు నడిపేటప్పుడు, ప్రమాదకరంగా ప్రయాణాలు చేసేటప్పుడు, ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, స్త్రీలైతే మరి ఏదైనా వంట చేసేటప్పుడు, బాగా వృద్ధులైతే వాళ్ళు నడిచినప్పుడు కానీ ఏదైనా వాకింగ్కి వెళ్ళినప్పుడు కానీ జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది రాబోయే కుజుడు అష్టమ స్థానంలో ఉన్నంత వరకు. అయితే 8లో ఉన్నటువంటి కుజుడు 11వ భావాన్ని వీక్షిస్తాడు.
సో ఆ కారణం వల్ల ఏంటంటే మీకు ఒక విధంగా భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, జీవిత భాగస్వామి ద్వారా ఆకస్మికంగా ధనలాభం రావడం కానీ వాళ్ళకి అభివృద్ధి కానీ రావడం జరుగుతుంటుంది. అలాగే ధనస్థానాన్ని వీక్షిస్తుంటాడు కుజుడు. సో ఇది కూడా ఏంటంటే మీకు కుటుంబ సంబంధించిన విషయాల్లో ఆదాయం పెరగడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కూడా మీ యొక్క మాట చెల్లడం జరుగుతుంది. అంటే కుటుంబంలో మీ యొక్క అధికార హోదా నెరవేరుతూ ఉంటుంది. సో ఏదైనప్పుడు కూడా మరి ఈ కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నంతకాలం MITHUNA RASI వారు భూములు వ్యవహారాలు పక్కన పెడితే ఇది ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు, ప్రయాణాలు చేస్తున్నవారు జాగ్రత్తగా ప్రయాణిస్తూ అవసరమైనటువంటి సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ వీలైతే వాహనాలు నెమ్మదిగా ప్రయాణించడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి రాబోయే 45 రోజుల్లో క్షేమంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ, అలాగే వీళ్ళ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణ, ఏదైనా పని మీద బయటికి వెళ్ళే ముందు హనుమాన్ని ఆరాధించడం వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, హనుమాన్ని స్మరించడం వల్ల ఎటువంటి ఇబ్బంది నుంచన్నా బయటపడి ఎక్కడ వెళ్ళిన ప్రతి చోట విజయాన్ని పొందుతారని ఆశిస్తూ స్వస్తి.